Hi friends, welcome to Easy Cinema. So Gundu Boss title song కంటిన్యూగా ఇది థర్డ్ డే, మూడవ రోజు. ఆల్మోస్ట్ సాంగ్ కంప్లీట్ అయిపోయినట్టే, ఇంక్లూడింగ్ ఈ సాంగ్ షూట్లు, కలర్స్, దీంట్లో చాలా స్పెషల్ అనమాట. కలర్స్తో హోలీలాగా 2 రోజులు చేసాం. అండ్ గుమ్మడికాయ, అండ్ మా వాళ్ళు ఎప్పుడూ లేని విధంగా డ్యాన్స్లు వేశారు మా టీంలన్నీ. సో ఎంజాయ్గా గుండు బాస్ టైటిల్ సాంగ్ కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ షెడ్యూల్ నుంచి టాకీ పార్ట్ ఉంటుంది. సో గుండు బాస్ టాకీ పార్ట్తో పాటు బండ్ల టాకీ పార్ట్ కూడా కంటిన్యూ అవుతుంది. రెండు ప్రాజెక్టులు వీలైనంత ఫాస్ట్గా కంప్లీట్ చేయాలనే ప్రాసెస్లో నా టీమ్స్ టోటల్ నా టీం అందరికీ, నా ఈజీ సినిమా ఫ్యామిలీ అందరికీ ఒక ఇన్స్ట్రక్షన్ పాస్ చేశాం. సో నెక్స్ట్ షెడ్యూల్ నుంచి మార్నింగ్ 7:45కి కంపల్సరీ ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్, మీరు ఎంత దూరం ఉన్నా సరే, సో ఎంత ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నా సరే, దయచేసి మిమ్మల్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి. మీ పనులు ఏమైనా ఉంటే షెడ్యూల్ చేసుకోండి. పర్ఫెక్ట్గా 7:45కి, 7:45 వరకు ఇక్కడ ఉండాలి. స్ట్రిక్ట్ కండిషన్ ఏంటంటే, ఈవెన్ మీరు 8 దాటిన తర్వాత మీరు వస్తే అక్కడ నుంచి అటే వెళ్ళిపోండి. అంత స్ట్రిక్ట్ కండిషన్లో చెప్తున్నాను, ఎందుకంటే అంత కండిషన్స్ లేకపోతే మనం పనులు చేయలేం. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్టులు కావు, దయచేసి అర్థం చేసుకోండి. అందువల్లే నా ఫ్యామిలీ మెంబర్స్ కొందరికి ఇబ్బందికర పరిస్థితి ఉన్నా కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను, మీరు ఎవరైనా కూడా దూర ప్రాంతాల నుంచి వస్తే ముందు రోజు వచ్చేయండి. ముందు రోజు వచ్చి నైట్ స్టే చేసి షూట్కి వచ్చేసేయండి. ఎందుకంటే మనము లేట్ అవుతుంది, వీళ్ళు హాఫ్ అన్ అవర్ వాళ్ళు హాఫ్ అన్ అవర్ అనుకుంటే ఈరోజు టైం ఎంత తెలుసా? 10:30కి షూట్ స్టార్ట్ చేసాం. ఈసీలో ఎప్పుడు జరగలేదు. సో దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ మరలా ట్రాక్లోకి వచ్చేసేయండి. 7:45కి ఆన్ లొకేషన్లో షూట్లో ఉండాలి. నేను 7:30కే లొకేషన్లో ఉంటాను, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. సో రూల్స్ ఇవే, ప్రతి ఆర్టిస్టు ప్రతి టెక్నీషియన్ ఫాలో అవ్వాలి. సో గుండు బాస్లో మీకు నిన్ననే చెప్పాను నేను, కొత్త ఫ్యామిలీ మెంబర్స్ ఎంటర్ అయ్యారు. ఎస్పెషల్లీ మా ఏం పేరు, శ్రీవల్లి అనే ఒక చిచ్చరపీడు ఎంటర్ అయ్యింది ఈసీలోకి. అండ్ దాని తర్వాత మా స్మరాస్మిని ఎలాగో నెక్స్ట్ వీక్ ఎంటర్ అవుతుంది. సో పిల్లలతో మంచి ఇంటరాక్షన్ ఉంటుంది మాకు. ఎస్పెషల్లీ గుండు బాస్లో వీళ్ళు పేల్చే డైలాగ్స్ పంచ్లు వేరే లెవెల్లో ఉంటాయి. రెడీ అయిపోండి. సో నెక్స్ట్ వీక్ నుంచి సో డైలాగ్ల వర్షం స్టార్ట్ అవుతుంది, టాకీ పాట్ స్టార్ట్ అవుతుంది. సో దాంతోపాటు మీరు చూస్తున్నారు లేడీ ఆర్టిస్టులు చాలామంది ఎంటర్ అయిపోయారు. అండ్ దాంతోపాటు ఇంకా మా రెగ్యులర్ టీం, మా ఈ సినిమా పర్మనెంట్ ఫ్యామిలీ, ఇంక్లూడింగ్ మా సర్పంచ్తో సహా. సో సర్పంచ్ మేజర్ క్యారెక్టర్ గుండు బాస్లో. సో రెడీ అవ్వండి. ఆ పంచులకి నాకు తెలిసి సర్పంచ్ పంచులు వేయాల్సిన అవసరం లేదు, ఒకసారి ఇలా మూతి పెట్టి ఇలా చూస్తే సరిపోతుంది, వేరే లెవెల్లో ఉంటుంది అది. So that is the thing. బాగా ఎంజాయ్ చేస్తూ గుండు boss shooting complete, song shoot complete చేయడం జరిగింది. సో మిగతా విషయాల్ని నా టీం మాట్లాడతారు. One by one, one by one ఫాస్ట్గా వెళ్ళిపోతాం, ఎందుకంటే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. సో ఎక్కువ సీన్లు, ఎక్కువ మాంటేజెస్ షూట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మా రాఖీకి ఇస్తాను, తర్వాత మిగతా టీం అంతా మాట్లాడతారు. Rocky.
Hi friends, good evening all. First of all sorry sir, మేము ఇలా రెగ్యులర్ టైం కాకుండా ఇలా ఇంకా చాలా లేట్గా వచ్చాను. నేను కూడా లేట్గా వచ్చాను. నెక్స్ట్ టైం రిపీట్ కాదు సార్. నెక్స్ట్ టైం ఖచ్చితంగా 7:30 లోపు నేను కూడా వచ్చేస్తుంటాను సార్. 7:45కి మనం 8కి మళ్ళీ షూట్ వెళ్ళిపోవచ్చు సార్. ఇదైతే పక్కా సార్. అది మీరు చెప్పిన రూల్స్ పక్కా 100% పాటిస్తాం సార్. ఇలా చేసిన సాంగ్స్ ఇలా లేట్ అయినా కానీ ఇంకా చాలా ఎక్కువ సీన్స్ చేసాం. మొత్తం కలర్ఫుల్గా హోలీలాగా కలర్ఫుల్ అన్ని రంగుల్లాగా వచ్చింది. సెకండ్ హోలీ మాది చాలా బాగా చేసాం. మా దాంట్లో చిన్నగా ఎంటర్ అయిన శ్రీవల్లి అయితే ఇక వేరే ఆమె చూస్తున్న క్యూట్ క్యూట్గా ఆ చేసే డైలాగ్స్ చాలా బాగున్నాయి. కొత్త కొత్త వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. ఇంకా ఫ్యూచర్లో వచ్చే ఎక్స్పీరియన్స్తో ఇంకా బాగా చేస్తారు అనుకుంటున్నాను. <coughs> Thank you.
Right. మా సర్పంచ్.
నేను మాట్లాడాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కూడా లేట్గా రావడం జరిగింది. ఎప్పుడూ లేట్గా రాలేదు. Because of మేము డ్రెస్ ఉతుక్కోవడం మర్చిపోయాను. ఇది ఇలా డ్రెస్ పొద్దున చూద్దులు డ్రెస్ ఉతకలేదు. అప్పటికప్పుడు ఉతుక్కోవాలి. తడి బట్టలతో వచ్చేస్తే ఇక్కడ వచ్చేదాకా ఆరిపోయింది. ఓకే, ఎప్పుడో నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఈరోజు క్రికెట్ కూడా ఆడడం జరిగింది. ఎప్పుడో 2016లో ఎప్పుడో నేను బాల్ పట్టుకున్నాను, మళ్ళీ ఈరోజు పట్టుకున్నాను. <laughs> అది ఈసీ పుణ్యం అంట. ఈరోజు షూటింగ్ అయితే చాలా ఎక్కువ చేసాము, చాలా ఎంజాయ్ కూడా చేసాము. ఓకే, చాలా బాగుంది, సూపర్.
ఈరోజు చాలా మాట్లాడినావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు గుండు బాస్లో సాంగ్ మాంటేజెస్ చాలా జరిగాయి. చాలా అంటే చాలా బాగా తీసాం. అలాగే క్రికెట్ కూడా చాలా బాగా ఆడాం. అలాగే సార్ చెప్పినట్టు విధంగా నెక్స్ట్ వీక్ నుంచి మేము ఎర్లీగా 7:45కి ఇక్కడ ఉంటాం. 7:45 నుంచి ఆ 15 మినిట్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని అన్ని మెటీరియల్ ఉన్నాయో లేవో చూసుకొని 8 నుంచి షూట్ కంప్లీట్ అయిపోద్ది. అలాగే ఈరోజు ఒక చిన్న సాంగ్ కంపోజింగ్కి మన శ్రీవల్లి బాగా చేసింది. అందరికీ సాంగ్ కంపోజింగ్ చేసింది కొరియోగ్రాఫర్, చిన్న కొరియోగ్రాఫర్. ఓకే, ఇలాగే మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి టాకీ పార్ట్స్ అవి ఉన్నాయి, డైలాగ్స్, దానికోసం మంచి ప్రిపేర్గా ఉంటాం. Thank you.
Hi friends, అందరికి గుడ్ ఈవినింగ్. సార్
లే
నేను లండన్ స్టార్,
ఏంటి
గ్యాప్ వచ్చింది,
లండన్ స్టార్ అబ్బా.
లండన్ స్టార్ అంటే ఇక నన్ను వదలరా ఇక కంటిన్యూనా?
వదలము వదలము, పేరు ఫిక్స్ అయింది కదా.
అరే అది గుండు అది బండ్లాలో ఇప్పుడు గుండు బాస్ షూట్ జరుగుతుంది.
చేయి తొందర స్టార్ట్ చేయి.
నువ్వు చెయ్యి, నువ్వు ముందు చెప్పు అది లండన్ స్టార్ అని.
నేను మీ లండన్ స్టార్ని.
ఓకే, అది
<laughs> గుండు బాస్ టైటిల్ సాంగ్ మానిటైజ్ scenes ఈరోజు చాలా బాగా జరిగాయి. అరటిపళ్ళ సీన్ కానీ, క్రికెట్ సీన్ కానీ, రంగులు చల్లేది అంటే మన శ్రీవల్లి కొరియోగ్రాఫర్లో ఒక మంచి డ్యాన్స్ చేస్తూ రంగులు చల్లడం జరిగింది. చాలా బాగా వచ్చింది సీను. చాలా ఈ మూడు సీన్లు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా నవ్వుతూ చేశాం. చాలా బాగా వచ్చినాయి. ఇలానే మా ఇంకా మిగతా సీన్స్ అంటే రాబోయే షూట్లో మంచిగా ఎంజాయ్ చేస్తూ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi friends, అందరికి గుడ్ ఈవినింగ్. సో ఈరోజు గుండు బాస్ మానిటరింగ్ సాంగ్ చేసినాం ఈరోజు. సో అరటి పండ్లు షార్ట్గా, ఇది క్రికెట్, ఇది హోలీ, మరి ఇంకోసారి హోలీ పండుగ చేసుకున్నాము ఈసీలో. సో ఈరోజు అయితే మంచిగా హ్యాపీగా, నిన్నకన్నా ఈరోజు హ్యాపీగా చేసినాం షూట్ అయితే. నెక్స్ట్ షెడ్యూల్గా ఇట్లానే జోస్గా చేయాలని కోరుకుంటూ ఓటు సార్.
మా ఇస్మాయిల్కి ఇంకా తను పెయిన్ తగ్గనట్టుంది. ఈరోజు పాపం కొంచెం కుంటుతూనే పనులు చేశాడు. అందువల్ల కొంచెం రెస్ట్ తీసుకొని చెప్పి వేరే వాళ్ళకి వర్క్ అప్పచెప్పడం జరిగింది. ఇస్మాయిల్, ఇవి కొంచెం రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకొని కొంచెం రీఫ్రెష్గా రా, ఎందుకంటే డైలాగ్స్ ఉంటాయి. కొంచెం బాగా ప్రిపేర్ అవ్వండి. మహేష్ అండ్ ఇస్మాయిల్ బాగా ప్రిపేర్ అవ్వండి. దీంట్లో ఏంటంటే ఒక చిన్న మైనస్ ఏంటంటే మా సర్ప చిన్నపిల్లోడిలాగా లేడు, పెద్దోడిలాగా లేదు. అది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఏం చేయాలన్నా కూడా సర్ప గురించి ఆలోచిస్తున్నాను కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు సర్ప విషయంలో. సో మేబీ నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఏంటంటే పూర్తి స్థాయిలో మా రాఖీకి సర్పకి కొంచెం ఇంపార్టెన్స్ తీసుకునేసి నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఖచ్చితంగా వాళ్ళను పూర్తి స్థాయిలో ప్రాజెక్ట్లో ఉండే విధంగా ప్లాన్ చేస్తాను. అండ్ ఇప్పుడు ప్రాక్టీస్ అవ్వండి, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏంటి, ఎందుకు మైనస్ అవుతుంది, ఏంటనేది. సో అయితే బక్కగానే తయారవ్వాలి ఇప్పుడు సర్ప, లేకపోతే ఏంటంటే పుష్టిగానే తయారవ్వాలి. అటు ఇటు కాకుండా తయారై ఉన్నాడు. సో ఎటు తీసుకోవాలో అర్థం కావట్లేదు సర్ప అని, అది పరిస్థితి అనమాట. ఎందుకంటే నా మనుషులకి ఎప్పుడు కూడా నేను ఇంపార్టెన్స్ ఇస్తాను. సో మీకు తెలుసు చాలా క్లియర్గా. సో నిజంగా ప్యాషన్ ఉంది, డెడికేటెడ్గా చేస్తున్నారంటే ఆనంద్ విషయమే మీకు తెలియాలి. ఆనంద్ ఎక్కడున్నాడు? ఇక్కడ ఉన్నాడు. సో మన క్రేజీ సీఎంలో ఒకే చిన్న డైలాగు ఆ రోజు నేనే ఫీల్ అయ్యేంతగా చేశాడు. బ్రష్ నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, క్రేజీ సీఎంలో బ్రష్ ఇలా తోముకుంటూ ఒక చిన్న డైలాగ్ ఏదో ఉంది, నేను ఆ డైలాగ్ మర్చిపోయాను కానీ చెప్తాడు ఆనంద్ చెప్తాడు. నిజంగా నాకు షాక్ అయిపోయాను నేను, అరే, ఇంత మంచి ఆర్టిస్ట్ నేను మిస్ చేశానా అనిపించింది అనమాట ఆ రోజు. అది గుర్తుపెట్టుకొని రెండు ప్రాజెక్టులో లీడ్ క్యారెక్టర్ ఇచ్చాను నేను. So that is the thing. మీ దగ్గర విషయం ఉంటే సో ఇక్కడ అలా జరుగుతుందన్నమాట. సో మీ ప్యాషన్ ఇక్కడ చూపించండి. కేవలం మీ ప్యాషన్ ఉంటే చాలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి నాకు అనవసరం. ఇంతమంది మాట్లాడుతున్నారు కదా, మీరు ఎవరు ఏ డిస్టిక్ ఎక్కడి నుంచి వస్తున్నారో నాకు తెలియదు. వచ్చినప్పుడు అందరితో సరదా కలుస్తాను అంతే. నేను ఏ రోజు కూడా అడగను కూడా ఏ డిస్టిక్ నుంచి వచ్చారు అనేది. So that is the thing. So మా శ్రీవల్లి ఏదో మాట్లాడుతున్నది.
మళ్ళీ హ్యాపీ హోలీ అని చెప్తావా? సో మా శ్రీవల్లి దగ్గర ఒక లోటు మాకేంటంటే ఇన్ని రోజులు ఒక డ్యాన్స్ మాస్టర్ లేడనే లోటు ఉండేది. సో ఆ లోటు శ్రీవల్లితో తీరిపోయింది. ఎందుకంటే ఏదైనా చిన్న స్టెప్ కావాలంటే కంపోజ్ చేసేస్తుంది, చకా చకా చెప్పేస్తుంది అనమాట. సో మేబీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే నా మాస్టర్ శ్రీవల్లి. <laughs> శ్రీవల్లి దగ్గరే నేను డ్యాన్స్ నేర్చుకొని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఎక్కడో చోట మేము మెరుపులు క్రియేట్ చేస్తాం. అంతేనా? ఛాలెంజ్ ఇస్తున్నాం మనం. చల్ రైట్, బేసిక్ నుంచి రావాలి మనం. చలో right, that is the thing. And next Srivalli ఒక చిన్న డైలాగ్ చెప్పేస్తుంది. అదే గుండు బస్సులో డైలాగ్ చెప్తావా? చెప్తావా? రైట్, చలో డైలాగ్ చెప్పేసి అక్కడ ఇచ్చేసి.
గప్ప గప్ప గుండు బాస్ బద్దల్ బద్దల్ box office. Thank you.
అక్కడ ఇచ్చేసి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆనంద్. ఈజీ సినిమాలో ఆర్టిస్ట్గా జాయిన్ కావడం జరిగింది. బట్ టెక్నికల్గా కూడా కొంచెం నేర్చుకోవడం జరిగింది నా వర్క్స్ గిట్టంతా. సో స్క్రిప్ట్ రైటింగ్ మీద అన్నిటి మీద సూర్య సార్ను చూస్తూ ప్రతిదీ రోజు రోజుకు ఎట్లా ఈ విధంగానే ఎందుకు రాయాలి, ఈ విధంగా ఎందుకు రాయకూడదు, అవుట్ ఆఫ్ the rule అంటే ఏంటిది, ఇవన్నీ నేను ఇక్కడ ఈజీ సినిమాలో నేర్చుకోవడం జరిగింది. సో సార్ ఇంతకుముందు చెప్పారు కదా, ఆ క్రేజీ సీఎంలో ఒక చిన్న డైలాగ్ అని, అది చెప్తాను. ఫోటో ఉందా, వాట్సాప్ పెట్టు, బాస్తో చెప్పి మీ పని అయిపోయేటట్టు చేస్తా. చల్,
అంతేనా డైలాగ్?
ఇది సార్, ఇదే డైలాగ్. ఈ ఒక్క డైలాగ్ తోటి అది కొంచెం సీరియస్గా.
రెస్ట్ చేస్తూ చెప్తాడు అనమాట, భలే ఉంటుంది. రెస్ట్ చేస్తూ.
ఫోటో ఉందా, వాట్సాప్ పెట్టండి, బాస్తో చెప్పి మీ పని అయిపోయేటట్టు చేస్తా, చల్. ఇది డైలాగ్. సో ఆ సినిమాలో నాకు ఆ టైం వరకు నా గురించి సార్ తెలియదు, ఆ తర్వాత సార్ వాళ్ళ గురించి నాకు కూడా పూర్తిగా తెలియదు కాబట్టి అప్పటికి సెటిల్మెంట్ గంగిరెడ్డి అనే చిన్న వెబ్ సిరీస్ చేసుకుంటా ఉన్నాం. సో ఆ టైంలో సార్ చెక్ చేయడం కోసం ఒక చిన్న డైలాగ్ ఇచ్చి అది చేసి చూపించాలనుకున్నా, చేసిన ఆ సార్కి నచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ గుండు బాస్లో బండాలో కొంచెం బెటర్ క్యారెక్టర్, సార్ తోటి ఎక్కువసేపు ఉండే విధంగా, లీడ్గా ఉండే విధంగా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. సార్కు ఫస్ట్ ఆ విషయంలో నన్ను గుర్తించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. నాలాగనే ఫ్రెండ్స్ మీరు కూడా చాలామంది ఉండుంటారు, రండి ఈజీ సినిమాకు వస్తే ఏం జరిగిందంటే ఇది జరిగింది, నాకు జరిగింది అయితే ఇది. సో ఈ ప్రాజెక్ట్ గురించి చెప్తే ఇప్పుడు గుండు బాస్ నిన్న ఈరోజు 2 రోజులు మాంటేజ్ సాంగ్ అంటే ఈ టైటిల్ సాంగ్కి సంబంధించి మాంటేజెస్ అన్నీ కంప్లీట్గా ఈరోజు వరకు పూర్తి చేసుకున్నాం. ఇంకొకటి రెండు చిన్న చిన్న బిట్స్ షార్ట్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీక్ చేసుకుంటూ టాకీ పార్ట్ కూడా సార్ చేస్తామంటున్నారు, దానికోసం నేను రెడీ అవుతాను. సో నేను చాలా లాంగ్లో ఉన్నాను కాబట్టి నేను కారణాలు చెప్పదలుచుకోలేదు. ఖచ్చితంగా నేను 7:30 వరకు ఇక్కడ లొకేషన్లో ఉండే విధంగానే ప్రయత్నం చేస్తాను. ఇది ఎందుకంటానంటే కొన్ని సందర్భాలలో నేను చాలా దూరంలో అంటే ఊర్లో కరీంనగర్లో ఉండి సార్ నేను ఈరోజు రాలేకపోతున్నానంటే చాలా ప్రాజెక్టులు అంటే బడ్జెట్ ప్రాజెక్టులు నేను మిస్ కావడం జరిగింది. ఆ పెయిన్ ఎట్లుంటుంది అంటే అబ్బా అనిపిస్తుంది. స్క్రీన్ మీద ఒక్కసారి ఆ భీమదేవరపల్లి బ్రాంచ్ అనే సినిమా చూసినప్పుడు కానీ, ఇంకా కొన్ని వేరే వేరే పేర్లు చెప్పొద్దు కానీ అవి చూసినప్పుడు అబ్బా నేను మిస్ అయినా కదా, ఎందుకు మిస్ అయినా అంటే నేను ఆ రోజు రాకపోవడం, లేకుంటే వాళ్ళు 8:30 అన్నప్పుడు మళ్ళీ నేను 10కు రీచ్ కావడం వల్ల నేను అవి మిస్ అయినా. సో ఇక్కడ ఇది మా ఈజీ ఫ్యామిలీ కాబట్టి ఇప్పటివరకు నన్ను సార్ ఇంకా మిస్ చేయలేదు. చేయకూడదంటే నేను టైంకి ఉండాలని నాకు కూడా జాగ్రత్తగా నేను గుర్తుపెట్టుకుంటున్నా. సో నెక్స్ట్ వీక్ కూడా నేను ఇన్ టైంలో నేను ఉండే ప్రయత్నమే చేస్తాను. Thank you sir, thank you friends.
మాట్లాడతారా మీరు?
మాట్లాడడానికి రాదు సార్.
ఏం పర్లేదు, మాట్లాడు.
మీ పిల్లల ఎక్స్పీరియన్స్ చెప్పండి, పిల్లలు ఎలా వచ్చారు?
పిల్లలు వచ్చారు కదా, బాగా చేశారు.
మాకు ఈజీ సినిమా అంతేనా సార్? కొంచెం ఈజీ సినిమా మా పిల్లలకు ఛాన్స్ ఇచ్చినందుకు సారుకు కృతజ్ఞతలు. మళ్ళీ రమణ సారుకు కూడా మాకు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి కూడా సారును కొత్తగా పరిచయం చేయడం జరిగింది. మాకు మా పిల్లలు ఎంజాయ్మెంట్ బాగుంది. మా ఫ్యామిలీ అందరూ ఎంజాయ్మెంట్గా చేశారు. హ్యాపీ హోలీగా అనిపించింది. మా ఎంజాయ్గా ఉన్నాము. Thank you sir, thank you.
Right friends, so next week నుంచి అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా దయచేసి ముందు రోజే వచ్చి స్టే అయిపోయి మార్నింగ్ ఎర్లీ మార్నింగే రావడానికి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే నా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తే వీలైనంత ఫాస్ట్గా గుండు బాస్ అండ్ బండ్లా ప్రాజెక్టులు కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో చేస్తారు, చేయాలని కోరుకుంటున్నాను. సో లేట్ చేయదు, షార్ప్ 7:45కి నెక్స్ట్ షెడ్యూల్ నుంచి ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ లొకేషన్లో ఉండాలి. ఓకేనా? ఈ సినిమా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా ఎవరైనా కూడా ఈసీలోకి ఎంటర్ కాకపోయి ఉంటే, ఆర్టిస్టుగా టెక్నీషియన్గా ఎంటర్ కావాలనుకుంటే ఇమీడియట్ ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. నా పేరు Varna Surya, I'm from Easy Cinema. Thank you so much.